నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఫంక్షన్స్కి వే బంతిలో వేసేటువంటి కొబ్బరి పచ్చడి రోట్లో చేయకపోయినా ఇంచుమించు అదే టేస్ట్తో ఎలా చేసుకోవచ్చో ఒకసారి చూద్దామా? ఇలా ఒక కొబ్బరికాయని చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకోండి. అలాగే మామిడికాయ కూడా ఒక కాయని కొంచెం పెద్దగా తురుముకొని పక్కన పెట్టుకుని ఒక ట్వంటీ పచ్చిమిర్చి పట్టే నాకు, మీకు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. తీసుకుని మిక్సీలో ఎక్కు ఎక్కువ స్పీడ్లో కాకుండా జస్ట్ ఒకసారి ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేసి ఒకసారి ఆన్ చేసి అలా ఆఫ్ చేసి ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకున్నట్టయితే కచ్చాబచ్చాగా వస్తుంది. అందులోనే జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇలా చేత్తో కలుపుకోండి, బాగుంటుంది. ఒకవేళ మీ చేయి మండుతుంది అనుకుంటే స్పూన్తో కలుపుకోండి. కలుపుకుని పక్కన పెట్టుకుని తర్వాత ఇలా ఆయిల్ ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత ఇంగు వేసుకోండి, బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకుని మనం ఈ కలుపుకున్నటువంటి పచ్చడిని ఇందులో వేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేస్తే చాలు, ఎక్కువ వద్దండి, టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Take care.